హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ ఎపిసోడ్లో అయితే డబ్బింగ్ స్టూడియో నుంచి శృతి అయితే ఇంటికి వచ్చేసి బాగా కాళ్ళు నొప్పి పడుతున్నాయి, కాలు పట్టవా రవి అని చెప్పేసి రవిని అయితే అడుగుతుందనమాట. సరే అని చెప్పేసి రవి అయితే కాలు పడుతూ ఉండగానే ఇక అప్పుడే అటుగా వెళ్తున్న ప్రభావతి అయితే ఆ సీన్ అయితే చూసేస్తారనమాట. దెబ్బకు ఒక్కసారిగా షాక్ అయిపోయి అమ్మో నా కొడుకుని ఆడించేస్తుంది ఇది అని చెప్పేసి అనుకునే లోపే ఇక నెయిల్ పాలిష్ అయితే రవి చేతికిచ్చి కాళ్ళకి నెయిల్ పాలిష్ వేయి రవి అని చెప్పేసి అడుగుతుందనమాట. రవి అయితే నాకు రాదని చెప్పేసి అడిగినా కానీ వస్తుందిలే వెయ్యి అని చెప్పేసి ఇక నెయిల్ పాలిష్ ఇచ్చి వేయమనగానే ఇక అది చూసి తట్టుకోలేక ప్రభావతి అయితే లోపలికైతే వచ్చేసి ఇక శృతిని అయితే కోపంగా చూస్తానమాట. ఇక రవి వైపు కూడా ఒక లుక్ అయితే వేసి అవేం పనులు రా వెదవ్వా అన్నట్టుగా ఉంటుంది ఆ చూపు అయితే. ఇక మళ్ళీ శృతి వైపు కోపంగా చూస్తూ నువ్వు వాడితో కాళ్ళు పట్టించుకోవడం ఏంటమ్మా, పద్ధతి కాదు ఇది, అలా నెయిల్ పాలిష్ పెట్టించుకోవడం ఏంటి, ఏదో చేతులకైతే ఓకే కానీ కాళ్ళకేంటి అని చెప్పేసి అనగానే ఇక శృతి అయితే ఇందులో తప్పేముందా ఆంటీ, మీరు ఎప్పుడు మావైతే ఇలాంటి సేవలు చేయించుకోలేదా, ఇది చాలా కామన్ విషయం అని చెప్పేసి అంటుందన్నమాట. అయ్యయ్యో అది కాదమ్మా అని చెప్పేసి అని ఇక రవి వైపు తిరిగి ఏంట్రా ఇది అలసిపోయిందని సేవలు చేస్తే అలుసైపోతారు అని చెప్పేసి తిడుతూ ఉంటుంది అనమాట. అప్పుడే బాలు అయితే అటుగా వచ్చి సీన్ అయితే చూసి ఛీ ఈ అమ్మ ఎప్పుడు ఇంతే అని చెప్పేసి తల కొట్టుకుంటూ ఉంటాడనమాట. ఇక ప్రభావతి మాటల్ని పెద్దగా పట్టించుకుని శృతి అయితే అదే తప్పు కాదని చెప్పేసి అనేసరికి ఇక బయటకైతే కోపంగా వస్తుందన్నమాట ప్రభావతి. ఇక బయట అయితే బాలు ఉంటాడు. ఏంటి కొడుకు కోడలు అన్యోన్యంగా ఉంటే చూడలేక చిచ్చు పెట్టడానికి వెళ్ళావా అని చెప్పేసి అడుగుతాడనమాట. ఇక ప్రభావతి అయితే పోరా నీతో నాకేంటని చెప్పేసి ఇక సత్యం దగ్గరికి అయితే వెళ్ళి ఈ కోడలతో కష్టం అంటే ఏగలేకపోతున్నా, కొడుకుల్ని ఆడించేస్తున్నారు, ఆ శృతి లేదు అని చెప్పేసి చెప్పబోతూ ఉండగానే ఇక సత్య అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడనమాట. ఆశ్చర్యంగా ఉంది, శృతిని తిడుతున్నావా నువ్వు అని చెప్పేసి అడుగుతాడనమాట. ఇక ప్రభావతి అయితే ముందు నేను చెప్పేది వినండి అని చెప్పేసి ఇక జరిగింది మొత్తం చెప్తూ ఉంటుందన్నమాట. రండి, ఆ పిల్ల నా మాట వినడం లేదు, కనీసం మీరైనా చెబురు కానీ ఆ పిల్లకు భర్తతో ఎలా ఉండాలో ఏంటో అని చెప్పేసి ప్రభావతి అనగానే ఇక సత్యం అయితే ఈ ప్రభావతి ఎంత చెప్పినా వింది అన్నట్టుగా తల కొట్టుకుంటూ ఉంటాడనమాట. రవి గడికి అభ్యంతరం లేనప్పుడు నీకేంటి సమస్య, వదిలేయకుండా నన్ను చెప్పమంటావా, నువ్వు మర్యాద పోగొట్టుకున్నట్లే నన్ను నాలుగు మాటలు అనిపించుకోమంటావా, అయినా ఏమని చెప్పాలి ఆపు ఇంకా అని చెప్పేసి తిడతాడనమాట. అయినా సరే ప్రభావతి మాత్రం అస్సలు ఆగదు, దీనికి ఏదో ఒక పరిష్కారం కావాల్సిందని చెప్పేసి ప్రభావతి అయితే అంటూ ఉండగానే బయటికి వెళ్ళి వచ్చి చెప్తానని చెప్పేసి సత్యం అయితే అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతాడనమాట. ఇక ఇంతలో బాలు అయితే రవితో ఏరా అమ్మ తల అంటినట్లుంది నీకు అని చెప్పేసి అడుగుతాడనమాట నవ్వుతూ. అవునన్నయ్య చూసేసింది, ఇంకా అమ్మ చేతులు అయిపోయాను, ఇక నుంచి అదే దెబ్బ పొడుస్తూ ఉంటుంది, శృతికి నెయిల్ పాలిష్ వేస్తూ దొరికిపోయానని చెప్పేసి చెప్తూ ఉంటాడనమాట. ఆ నెయిల్ పాలిష్ ఇలా ఇవ్వరా, అమ్మకు బుద్ధి వచ్చేలా చేస్తానని చెప్పేసి ఇక రవి చేతిలో నెయిల్ పాలిష్ తీసుకుని కిందకైతే వెళ్తాడనమాట. ఇక ప్రభావతి అయితే ఇక శృతి చేసిన పనికి బాగా కోపంగా ఉండగానే ఇక బాలు అయితే మీనా మీనా అని చెప్పేసి ప్రేమగా పిలుస్తూ ఉంటాడనమాట. ఇక వెంటనే ప్రభావతికి అయితే బాగా కోపం వచ్చేస్తూ ఉంటుంది. అంత ప్రేమగా గారాలుగా ఏం పిలవక్కర్లేదు, మీనా అంటే చాలు వస్తుంది చూడు అని చెప్పేసి అంటదన్నమాట. ఇక మీనా వచ్చి పిలిచారా అత్తయ్య అని చెప్పేసి అడుగుతుంది.
ఇక బాలు అయితే పిలిచింది నేను, ఇలా రా ఇలా కూర్చొని చెప్పేసి కూర్చోబెడతాడనమాట. ఇక ప్రభావతి అయితే ఏం చేస్తున్నాడు వీడు అని చెప్పేసి అలాగే చూస్తూ ఉంటుంది. ఇక మీనా అయితే కాళ్ళు పైకి తీసుకుని తన పక్కనే పెట్టుకుని మీనాకైతే కాళ్ళకి నెయిల్ పాలిష్ చేస్తూ, నీ కాళ్ళు ఏంటి మీనా ఇంత మెత్తగా ఉన్నాయి, కాళ్ళకి ఏం రాస్తున్నావు అని చెప్పేసి అడుగుతూ ఉంటాడనమాట. ఇక అది చూసే ప్రభావతికి అయితే కడుపు మండిపోద్ది అనమాట. అన్యోన్యంగా భార్యాభర్తలు ఉంటే కడుపు నిండిపోద్ది అంటావు కదా, అందుకే ఇలా చేశాను, నిండిందా కడుపు అని చెప్పేసి బాలు అయితే కావాలని అంటాడు. ఇక ప్రభావతి అయితే కోపంగా అక్కడి నుంచి అయితే వెళ్ళిపోద్ది అనమాట. ఇక మీనా అయితే బాలు వైపు కోపంగా చూసి, వాళ్ళ కోసం వీళ్ళ కోసం కాకుండా నా కోసం ఏం చేసినా నాకు ఇష్టంగానే ఉంటుందని చెప్పేసి చెప్పగానే, అయ్యో నా పిచ్చి మీనా, నేను ఎవరి కోసం చేసినా నీ మీద ప్రేమతోనే చేస్తానే, ఇది నిజం అని చెప్పేసి బాలు అయితే అంటాడనమాట. ఇంకా ఆ రకంగా బాలు అయితే ప్రభావతికి చుక్కలు చూపిస్తూ ఉంటాడు ఇవాళ ఎపిసోడ్లో అయితే. ఇక మనోజ్ ఏమో డబ్బులు భారీగా వచ్చాయి, వ్యాపారం బాగా సాగుతుందని చెప్పేసి ఆ డబ్బులను చూసి మురిసిపోతూ ఉంటాడనమాట. ఇక వెంటనే రోహిణికి అయితే ఫోన్ చేసి, మనం గోవా బ్యాంకాక్ ఎక్కడికి వెళ్దాం, మన టైం స్టార్ట్ అయిపోయింది, ఇక మనల్ని ఎవ్వరూ ఆపలేరు, ఆ బాలుగాడు మనల్ని చూసి బెంబేలెత్తిపోవాలని చెప్పేసి అంటూ ఉంటాడనమాట. అలా రోహిణి మనం సరదాగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక ఆఫీస్లో స్టాఫ్ని అయితే పిలిచి అందరూ పార్టీ చేసుకోండి అని చెప్పేసి మనోజ్ అయితే వాళ్ళకి కొంత డబ్బులు అయితే ఇస్తాడనమాట. ఇక ఇంతలో ఇద్దరు అధికారులు అయితే వస్తారనమాట. మేము విజిలెన్స్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చని చెప్పేసి చెప్పగానే ఏం జరిగింది, ఎందుకు వచ్చారు అని చెప్పేసి మనోజ్ అయితే అడుగుతాడు. ఇక వాళ్ళైతే కొద్దిసేపటి క్రితం పెద్ద ఆర్డర్ ఇచ్చి ఎవరైనా ఫర్నిచర్ తీసుకెళ్లారా అని చెప్పేసి అడుగుతారనమాట. అవును క్యాష్ పేమెంట్ చేశారని చెప్పేసి మనోజ్ అయితే చెప్తాడు. అవి దొంగ నోట్లు అని చెప్పేసి వాళ్ళైతే అంటారనమాట. నా దగ్గర ఫర్నిచర్ కొన్న వాళ్ళు ఇచ్చారు అని చెప్పేసి మనోజ్ అయితే చెప్పగానే బిల్లు ఏది అని చెప్పేసి అడగగానే లేదు అని చెప్పేసి ఇక మనోజ్ అయితే చెప్పగానే బ్లాక్ మనీ తీసుకున్నారా అని చెప్పేసి వాళ్ళు అయితే అడుగుతారనమాట. మేము వాళ్ళని దారిలో పట్టుకున్నాం, ఈ క్యాష్ సీజ్ చేస్తున్నాం, స్టేషన్కి వచ్చి మీ ఫర్నిచర్ తీసుకెళ్ళండి అని చెప్పేసి వాళ్ళైతే డబ్బులు తీసుకుని వెళ్ళిపోతారనమాట. అమ్మయ్య డబ్బులు తీసుకెళ్తే వెళ్ళారు, అరెస్ట్ చేయలేదు కదా, వెంటనే వెళ్ళి ఫర్నిచర్ తెచ్చుకోవాలని చెప్పేసి పోలీస్ స్టేషన్కి అయితే పరిగెత్తుతాడనమాట మనోజ్. ఇక అక్కడికి వెళ్ళి నా ఫర్నిచర్ ఇక్కడ ఉందని విజిలెన్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్పారని చెప్పేసి అడగగానే ఇక పోలీసులు అయితే మొత్తం ఊహించి ఏం జరిగిందో చెప్తూ ఉంటారనమాట, అంతా తెలిసినట్టే. ఇక మనోజ్ అయితే దెబ్బకు షాక్ అయిపోయి అంతా చూసినట్టు చెప్తున్నారు ఎలా సార్ అని చెప్పేసి అడగగానే నీకు ఇంకా అర్థం కాలేదా, నువ్వు 2 సార్లు మోసపోయావు, నీ దగ్గర ఫర్నిచర్ తీసుకెళ్ళిన వాళ్ళు దొంగలే, డబ్బు తీసుకెళ్ళిన వాళ్ళు దొంగలే అని చెప్పేసి పోలీస్ అయితే చెప్తాడనమాట. ఐడి కార్డు చూపిస్తే నమ్మేస్తావా, చదువుకున్నావు అసలు అని చెప్పేసి క్లాస్ ఇస్తూ ఉంటాడు మనోజ్కి. బిల్లు లాంటి ప్రూఫ్స్ ఏమైనా ఉన్నాయా అని చెప్పేసి అడగగానే లేవు అని చెప్పేసి మనోజ్ అయితే చెప్పగానే బ్లాక్ మనీ తీసుకుందాం అనుకుంటున్నావా అని చెప్పేసి పోలీస్ అయితే మనోజ్ మీద సీరియస్ అవుతారనమాట. నేను అరెస్ట్ చేసి లోపలేస్తే బుద్ధి వస్తుందని చెప్పేసాను, కానీ ఈసారి ఎవరైనా వస్తే బిల్లు ఇచ్చే డబ్బులు తీసుకుంటాను సార్, ఈసారికి వదిలేయండి సార్ అని చెప్పేసి రిక్వెస్ట్ చేసేసరికి సార్ నేను చెప్పేసి ఫర్నిచర్ వెతికి పట్టుకుంటా, కంప్లైంట్ ఇచ్చి వెళ్ళు అని చెప్పేసి పోలీస్ అయితే మనోజ్ని అయితే పంపిస్తాడనమాట.
ఇక ఇప్పుడు ఈ విషయం బాలుగడికి తెలిస్తే నా పని అయిపోతుంది ఎలా అని చెప్పేసి మనోజ్ అయితే భయపడుతూ ఉంటాడు. ఇక ఇంటికి వెళ్ళి ప్రభావతి కాళ్ళ మీద పడి, అమ్మ నేను 4 లక్షలు పోగొట్టుకున్నాను, నన్ను ఎవరో మోసం చేసి నా డబ్బులు ఎత్తుకెళ్లారు, ఫర్నిచర్ ఎత్తుకెళ్లారు అని చెప్పేసి జరిగింది చెప్పి నువ్వే నన్ను ఈ గండ నుంచి గట్టెక్కించాలమ్మా అని చెప్పేసి ప్రభావతి కాళ్ళు పట్టుకొని బ్రతిమలాడుతూ ఉంటాడు అనమాట. ఇది ఫ్రెండ్స్ మరి వాళ్ళ ఎపిసోడ్. నెక్స్ట్ ఎపిసోడ్లో మరి ఏం జరుగుతుంది ఏంటి అనేది మన ఛానల్లో మిస్ అవ్వకుండా తెలుసుకోవాలనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you friends.